వచ్చేసి 10 అవుతుంది. మన బండి అయితే ఇవి 9 గంటల అట్లా స్టార్ట్ చేసి లోడింగ్ వరకు అయిపోతే మెల్లగా ఒక 2-3 గంటలకు అట్లా బయలుదేరితే బెస్ట్. ఎండ కొడుతుంది, ఎండ మామూలు కొడతలేదు. మరి పాసింగ్ టన్నేజ్ వస్తుందో రాదో ఈ సన్నకర్ర మొత్తం చూడాలి. నేనైతే హైట్ పెంచమన్నా, ఎందుకంటే మరీ 2-3 రోజులు ఆగి మనం పాసింగ్ టన్నేజ్ కూడా రాకపోతే మళ్ళీ అక్కడ వేరే ఊరు నుంచి సగం ఎత్తుకొచ్చి ఒక రోజు అంతా ఇక్కడ అయిపోయినాము ఎండల, అది షార్ట్ అయ్యి వస్తుంది. మళ్ళీ దానికోసం కూడా మాట్లాడాలి ట్రాన్స్పోర్టర్తో. చూద్దాం ఏమంటారు మరి వాళ్ళు కూడా. ఇక తోట అయితే ఇది కటింగ్ అయింది. ఇక మిగతా తోట మీకు కనబడుతుందిగా అది మొత్తం ఇక బయటనే మనం. ఆల్మోస్ట్ మన బండి ఫైనల్కి వచ్చేసింది. ఇంకొక 5% ఉన్నది. ఆ వెనక సైడు సమానం చేస్తే లోడింగ్ అయిపోతుంది. చూడాలి మరి టన్ ఎంత వస్తుందో. టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఈ కాసేపు లోడ్ అయినాక ముఠా వాళ్ళు ఆడ కూర్చున్నారు, కర్ర కోసం వెయిటింగ్ అనమాట. ఇది డిబార్కు, ఆడ కర్ర వేస్తుళ్ళు. వచ్చాక అక్కడ ట్రాక్టర్ దిగబడ్డది, అందుకు మళ్ళా ఈ ఇంజన్ అయితే తీసుకెళ్తారు సపోర్ట్కి. అక్కడ బోర్ ఉందన్నమాట. బోరు వీళ్ళు స్నానాలు చేయడానికి వాటర్ యూజ్ చేసుకుంటే ఆడ బురద అయిపోయి ఆడ టైర్లు తిప్పేస్తున్నాయి ట్రాక్టర్. దాన్ని తీసుకురానికి ఇప్పుడు వెళ్తాం. మొత్తం బీహార్ నుండి వచ్చిళ్ళు. బీహారా ఆప్కా? ఒరిస్సా, ఒడిస్సా సే ఆయా. ఒరిస్సా అంట వీళ్ళు ముఠా వాళ్ళు. ఆ ట్రాక్టర్ వచ్చేసి 12 గంటలకు దిగబడ్డది. టైం వచ్చేసి 2 అవుతుంది, ఇంకా వెళ్తలేదు అది. వేసిన లోడ్ కాస్త అన్లోడ్ చేసిళ్ళు, అయినా కానీ ఎంటీ డబ్బా కూడా వస్తలేదు బయటికి. కొంచెం అందులో ఉంటే మిగతాది వేస్తుళ్ళు. మేమైతే అన్నం కూరలు వండుకొని తినేసినాం. మా వాడు బేవులు తిత్తాను డైరెక్ట్. కారం ఉందారా? కొంచెం కారం ఎక్కువ పడ్డది. దానికి లోడ్ అయింది, పట్టా కట్టిస్తాను. మరి 400 కిలోమీటర్లు మరి షార్టేజ్ వస్తే బాగోదుగా. కొత్త తాడు మొన్న తీసుకున్నాం మళ్ళా.
మనది ట్రాక్టర్ గుంజినా స్టార్ట్ అయితే కదులుతలేదు కాబట్టి మనం డిచ్పల్లిలో ఎవరైనా బ్యాటరీ వాళ్ళు ఉంటే పోదామని, ఎలక్ట్రీషియన్ ఉంటే పోదాం, పోయి పట్టుకొని వద్దాం. ఫ్రెండ్స్ మొత్తానికి మనం లోడ్ అయింది, నైట్ నైట్ బయలుదేరినాం. నేను నైట్ వీడియోలు తీయలే, కొంచెం ఇరిటేషన్ ఉండే. 12 గంటలకు మనం చేర్యాల ఆన్లైన్ కాటా కాడికి వచ్చినాం. ఇప్పుడే నైట్ 12 గంటలకు వస్తే వాడు పొద్దుగాల పెట్టిండు. ఇప్పుడు ఆన్లైన్ కాటా పెట్టి ఒక ఛాయ్ తాగి, ముఖం కడుక్కొని ఛాయ్ తాగి అట్లా బయలుదేరినాం. దారిలో టిఫిన్ చేసి మనం భద్రాచలంకి వెళ్ళిపోవాలి. సో కొత్తగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please support me, subscribe my channel Kothagudem truck vlogs. మొత్తానికైతే మనం జనగాం రోడ్డుకి ఎక్కేసినాం. జనగాం ఒక 20 కిలోమీటర్స్. దా టిఫిన్ చేద్దామని ఆగినాం. అట్లనే టైర్లు ఒకసారి చెక్ చేసుకుంటే మధ్యాహ్నం వరకు చిన్నగా పోవాలి. ఇక నైట్ 11 గంటలకి చేర్యాల కాటా కాడికి వచ్చిన, ఆన్లైన్ కాటా కాడికి. కానీ ఆ కాటా పెట్టే టైం లేదు. పెట్టాలం మనం భద్రాచలం. రాళ్ళు చూస్తాను అనమాట, రాళ్ళు తీసుకుంటే అయిపోతుంది. ఏదో కిచ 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 రాలేదే లేవులే. దా ఇవి అక్కడ టిఫిన్ అనమాట. అది వచ్చేసి ఇప్పుడే కడుపులో టిఫిన్ చేసినాం. టిఫిన్ సెంటర్ టిఫిన్ బాగుంది, జనతా హోటల్ అంట. Meals and tiffin cool drinks లభించును. ఇది వచ్చేసి మన చేర్యాల దాటిన తర్వాత ఒక ఊరు వస్తుంది మధ్యలో, లెఫ్ట్ టర్న్ అయినాక ఈ జనగాం పోయే రోడ్లు ఉంది, బాగుంది చూడండి. జనతా హోటల్.
మన లారీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ తినండి, బాగుంది టిఫిన్, రీజనబుల్ ప్రైస్. సాంబార్ మాత్రం మామూలు లేదు. నేనైతే రెండు రెండు ప్లేట్లు తిన్నాం. పొద్దుగాల మంచిగా ఫుడ్ మంచిగా తింటే డే అంతా కొంచెం బాగుంటుంది. లేదా పొద్దుగాల ఇక కొంచెం ఏమైనా తేడా అయినా కానీ ఇవి అంత అనీజీగా అనిపిస్తుంది. మనం కష్టపడేదే ఫుడ్ కోసం, మంచిగా కడుపు నిండా తినాలి. నా పాలసీ అయితే అది. టైం వచ్చేసి 9, 9:30 అవుతుంది. ఎండ, ఇక సూర్యుడు రారా అంటాను. ఎండ మామూలు కొడతలేదు రోడ్డు మీద అయితే అసలు. ఇది వచ్చేసి మన జనగాంకును తిరుమలగిరికి మధ్యలో టోల్ గేట్. ఇగోరా ఇక్కడే ఇక్కడే. ఇవాళ ఫోన్పేలు పనిచేస్తలేవు ఎందుకో మరి. టోల్ గేట్ రీఛార్జ్ అయితే ఉన్నాయి, చూద్దాం. ఆ బండికి పాపం రీఛార్జ్ కాకపోతే క్యాష్ కట్టుకుని వెళ్తారు, ఫోన్పే పని చేస్తలేదు.
ఇది వచ్చేసి ఇల్లందు ఓపెన్ కాస్ట్ అనమాట. బైపాస్ ఉంది, దీనికోసం రోడ్ డైవర్షన్ చేశారు. ఇంతకుముందు వేరే వేరే దిక్కు నుండి పోయేది ఉండే, ఇప్పుడు ఈ ఓసీ వల్ల డైవర్షన్ చేశారు. మనం డైవర్షన్ రూట్లో వెళ్తున్నాం. ఇల్లందుకు బైపాస్ అనమాట, ఇల్లందు బైపాస్ రోడ్డు. ప్రజెంట్ అయితే మనం పాల్వంచ దాటుతున్నాం. ఇది వచ్చేసి పాల్వంచ బస్ స్టాండ్ ఏరియా.
మా పెద్దమ్మ గుడి మాకు మా లోకల్ ఫేమస్ టెంపుల్ అనమాట. మేము ఎప్పుడు వచ్చినా మనం దసరా కానీ ఎప్పుడైనా కానీ మనకి మా బండ్లు ఇక్కడనే పూజ చేపిస్తాం. నేను మన లారీ కూడా మొన్న ఇక్కడనే పూజ చేపిస్తాం. మా ఇంటికాడ ఇక్కడికి 40 కిలోమీటర్లు.
అదొక టైం అమ్మవారు గర్భగుడి నుంచి డైరెక్ట్ లోపలికి
అందరూ ఏ కాడ కర్రలన్నీ ఊసిపోయినాయి కదా అన్న.
తీసుకోతే మరి.
ఊవా.
ఈ రైట్ కటింగ్ కష్టం ఉన్నది. తీసుకోవాలా ముందు? ఇక్కడ ఖాళీ ఉన్నది కదరా. అరే వెనక చూడు. పార్కింగ్ కోసం ఇదంతా తిప్పలు.
ఇక్కడ లక్ష్మీపురం కాడ వర్షం ఘోరంగా కొడుతుంది. అసలు బండి దగ్గర పోనిచ్చటం లేదు. తిన్నామని షాప్కి వచ్చినాం, తిన్నాం, తినడం అయిపోయింది. ఫ్రెష్గా ఇంటికి పోదాం మూమెంట్లో పొట్టు పొట్టు కొడుతుంది వర్షం. సో అయిపోయింది మొత్తం. మనం లక్ష్మీపురం యార్డ్కి వచ్చేసినాం. ఇంటికి వెళ్దామని కొంచెం తినేసి బయలుదేరదాం అనుకున్న మూమెంట్లో పోయి హోటల్ అయితే తిన్నాం. తిని బయలుదేరే మూమెంట్లో వర్షం పడ్డది. ఇప్పుడు లైట్ తగ్గుతుంది అగో, మొత్తం వర్షం ఎటు పోనీయకుండా. ఇంటికి బయలుదేరా స్నానం చేసి మంచిగా రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. మళ్ళీ ఇలా బతుకమ్మ పండుగ మా కూతురు దగ్గరికి పోదాం అనుకున్నా.
సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టు అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి Kothagudem truck vlogs. So support చేయండి. Thanks for watching my videos. Kothagudem truck vlogs. జై డ్రైవర్, జై హింద్.